గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర దార్శనికుడు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఒక్కరోజు ముందుగానే వి వితంతువులు, వికలాంగులు, వృద్ధులు ఒక పింఛన్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఒకరోజు ముందుగానే ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టేటువంటి మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, లెజెండ్, మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆదేశానుసారం ఈరోజు ఇరవై వార్డు కరణాల వీధిలో ఉన్నటువంటి లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ చేసే కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ అయినటువంటి కృష్ణప్ప జయమ్మ గారు, అదేవిధంగా మా మున్సిపల్ వైస్ చైర్మన్ సేగు బాబయ్య, సుధారాణి గారు కూడా వచ్చే విచ్చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ విచ్చేయడం, సచివాలయ సిబ్బంది కూడా రావడం చాలా బృహత్తరమైనటువంటి పథకం ఇది. ఒక గత నాలుగేళ్లలో పెన్షన్లు పెంచుకుంటూ పోతున్నటువంటి తరుణంలో చెప్పిన మాట ప్రకారం ఆ మూడు నెలల గడిచిన ఎలక్షన్లలో పెండింగ్ ఉన్నటువంటి మూడు నెలల పింఛన్ను పెంచుకుంటూ ఒక వెయ్యి ఒక వెయ్యి మూడు వేలు ప్లస్ ఒక నా నాలుగు వేలు మొత్తం ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు ఒకటవ తేదీ రాకనే మీ ఇంటి ముంగటకు తెల్లారితానే ఐదు గంటలకి వృద్ధులైతేనేమి, వికలాంగులైతేనేమి మీ ఇంటి దగ్గరికి మా సచివాలయ సిబ్బంది వచ్చి అక్క, అవ్వ, అమ్మ పింఛను వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు పంపించారు అని చెప్పేసి మీ ముంగటికి తీసుకొని వస్తున్నటువంటి సచివాలయ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఈ సంక్షేమ ఫలాలు ప్రవేశపెడుతున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తప్పదు. సూపర్ సిక్స్ ప్రోగ్రాంలు మొన్ననే కడపలో మహానాడు జరిగింది. ఈ మహానాడులో కూడా ఆయన చెప్పడం జరిగింది, జూన్ పన్నెండున తల్లికి వందనం కార్యక్రమం కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఆగస్టు పదహైదున మహిళలకు చెప్పిన విధంగా ఫ్రీ బస్సు కూడా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా ఈ వచ్చే ఖరీఫ్ సీజన్లలో రైతులకు వెసులుబాటు కావాలా, రైతులకు పెట్టుబడి కావాలా, పెట్టుబడి నిధి కింద కూడా రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గంలో తనదంటూ తనదంటూ ఒక శైలిని ఏర్పాటు చేసుకుని సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న, అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్న మనందరికీ తెలుసు. గతంలో ఎన్నికల ముందు ఈ నియోజకవర్గంలో రోడ్లు అయితేనేమి, ఇతరత్ర కార్యక్రమాలు అయితే అభివృద్ధి కుంటుపడిపోయింది. ఆ అభివృద్ధిని అన్నింటినీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఈరోజు రాయచోటి రోడ్లో ఉన్నటువంటి కదిరి నుండి రాయచోటి వరకు ప్రజలు, మన నియోజకవర్గంలో ఎన్పి గుంట వరకు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఆ యొక్క రోడ్డు పూర్తి అవడంతో చాలామంది హ్యాపీ అవుతున్నారు. మా అదేవిధంగా మన పంచాయతీలు అయితేనేమి, మున్సిపాలిటీలు అయితేనేమి, అన్ని వార్డులలో అభివృద్ధి, అన్ని పంచాయతీలు అభివృద్ధి చేసేదానికి మా నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు సిద్ధంగా ఉన్నారు. మమ్మల్ని అందరినీ వార్డులలో తిరగమంటున్నారు. మేము కూడా తిరిగేదానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజా సమస్యలు తెలుసుకొని అప్పటికప్పుడు పరిష్కరించి ఆ వార్డుల అభివృద్ధి గురించి మేము కూడా చర్యలు చేపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మా మమ్మల్ని అందరినీ మున్సిపల్ సిబ్బంది కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, అలాగే ఇతరత్ర నాయకులు కానీ, స్థానిక నాయకులు కానీ, స్థానిక కౌన్సిలర్లు కానీ సహకరించి పట్టణ అభివృద్ధికి పాటుపడాలని సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కందికుంట.